Hi friends, welcome to Hanvika food. ఈరోజు వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చి కొత్తిమీర రైస్. మసాలా ఫ్లేవర్తో అదిరిపోయే టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇలా తక్కువ టైంలోనే లంచ్లోకైనా డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాదు లంచ్ బాక్స్లోకి కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా హెల్తీగా టేస్టీగా కొత్తిమీర రైస్ చేసే ప్రాసెస్ని చూసేద్దామండి. ముందుగా ఒక బంచ్ కొత్తిమీరని తీసుకొని నేను చూపించే విధంగా కట్ చేసుకుని తీసుకుందామండి. తరువాత వేడన్నం ప్రిపేర్ చేస్తే అన్నాన్ని ముందుగానే ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టండి. ఇలా ఆరబెట్టడం వల్ల అన్నం అనేది ముద్దల్లా కాకుండా పొడి పొడిగా రెడీ అవుతుంది. మీకు కావాలంటే ఈ కొత్తిమీర రైస్ మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు. ప్యాన్లోకి ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక బిర్యానీ ఆకుని అలాగే ఒక స్పూన్ జీలకర్రని వేసి ఫ్రై చేయండి. కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి 50% ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయండి. మరో పక్కన కొత్తిమీర పేస్ట్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా కట్ చేసిన కొత్తిమీరని తీసుకోండి. ఇందులోనే కొద్దిగా పుదీనా ఆకుల్ని తీసుకుందాం. కొత్తిమీర రైస్లో పుదీనా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. 4-5 వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, 3 పచ్చిమిరపకాయ ముక్కల్ని తీసుకుందాం. ఇందులోకి స్పైసెస్ వచ్చేసి 4 లవంగాలు, చిన్న చెక్క ముక్క, స్టార్ అనాస తీసుకుందాం. ఇలా తీసుకున్న వాటిని మెత్తని పేస్ట్లా చేసుకుందాం. మరో పక్కన ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి. ఇందులో గ్రైండ్ చేసిన కొత్తిమీర పేస్ట్ తీసుకుందాం. కొత్తిమీర పేస్ట్ తీసుకున్న తర్వాత 2 మినిట్స్ ఫ్రై చేయండి. 2 మినిట్స్ తర్వాత రైస్ని తీసుకొని బాగా కలపాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని తీసుకొని ఉప్పును కలిసేలా ఒకసారి కలపండి. మీకు కావాలంటే కొంచెం నిమ్మరసాన్ని తీసుకోవచ్చు. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. గుమగుమలాడే టేస్టీ హెల్తీ కొత్తిమీర రైస్ రెడీ అయిపోయింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇంట్లో ఎక్కువగా చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెసిపీని చూపించబోతున్నాను. నిజానికి నేను ఇంట్లో ఉండే వాటితో చాలా రకాలుగా ఎగ్ రైస్ని చేస్తుంటాను. ఈరోజు ఈ వీడియోలో మాత్రం క్విక్గా, టేస్టీగా, పిల్లల నుండి పెద్దల వరకు రుచికి అనుగుణంగా చేయాలంటే అప్పటికప్పుడు ఇలా చేస్తాను. రుచి చాలా బాగుంటుంది. ఈవెన్ అన్నం మిగిలిపోయినా సరే ఇలా చేస్తే చిటికెలో ఫినిష్ అయిపోతుంది. ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఎగ్ రైస్ని చేయడానికి ఉడికించిన రైస్ని తీసుకున్నాను. ఇలా ఉడికించిన అన్నంలోకి 1 టీ స్పూన్ కారం, అలాగే ఇందులో 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, ఇలా తీసుకున్న వీటిని అన్నంలో బాగా కలిసేలా ఒకసారి కలిపి రెడీగా పక్కన పెట్టండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడయ్యాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలన్నీ దోర దోరగా ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ కప్పు టమాటా ముక్కల్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా టమాటా తీసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టి 2 మినిట్స్ ఫ్రై చేయండి. లో కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేయండి. టమాటా బాగా ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ పసుపుని తీసుకొని ఒకసారి కలిపి, ఇలా కలిపిన టమాటాల్లో ఉల్లిపాయని కూడా ఒక సైడ్కి అనండి. ఇలా ఒక సైడ్కి అన్నాక ఎగ్స్ని తీసుకుందాం. ఎగ్స్ వచ్చేసి మనం తీసుకున్న క్వాంటిటీకి 2 గుడ్ల వరకు తీసుకుంటున్నానండి. మీకు గుడ్లు మిక్స్ ఎక్కువగా కావాలంటే 4 లేదా 5 గుడ్లు కూడా తీసుకోవచ్చు. పావు టీ స్పూన్ మిరియాల పొడిని, మరో పావు టీ స్పూన్ ఉప్పుని తీసుకొని ఇదంతా కొంచెం ఫ్రై అయ్యే వరకు వదిలేయండి. ఒక నిమిషం తరువాత స్లోగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసాము అంటే ఎగ్ పీసెస్ అనేవి అక్కడక్కడ కనబడతాయి. పీసెస్ పీసెస్గా అయ్యాక ప్యాన్లో ఉన్న టమాటా ఉల్లిపాయ మిక్స్ని ఎగ్స్తో కలిపేసుకుందాం. బాగా కలిపాక ఇందులోకి కారం వేసి కలిపిన అన్నాన్ని తీసుకుందాం.
అన్నమంతా వేడయ్యేలా హై ఫ్లేమ్లోనే కలపండి. ఇలా హై ఫ్లేమ్లో కలపడం వల్ల ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే అన్నం కూడా ఈవెన్గా వేడివేడిగా రెడీ అవుతుంది. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర ఆకుని తీసుకోండి. మీకు కావాలంటే కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అయినా తీసుకోవచ్చు. అలా చేస్తే సాసెస్ ఏమీ లేకుండా క్విక్గా చేసేవచ్చు. కమ్మగా కడుపు నిండుగా తినేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. Thanks for watching. మసాలాలతో గుమగుమలాడే పాలక్ పన్నీర్ రైస్ని చూపించబోతున్నాను. చాలా తక్కువ టైంలోనే కమ్మగా వంట చేసేయవచ్చు. అలాగే నేను చేసిన పులావ్ని ఇష్టపడమే కాదు, చేసిన మిమ్మల్ని ఎలా చేసావని పొగడకుండా ఉండలేరు. మరి రుచిగా నోరూరించే ఈ కలర్ఫుల్ పాలక్ పన్నీర్ రైస్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ని తీసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను ముందుగా క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మంచి కలర్లో ఫ్రై అయ్యాక బౌల్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లోకి 1.5 కప్పు పాలకూరని తీసుకుని ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను పాలకూర ఆకుల్ని 2 కట్టలుగా తీసుకున్నాను. ఇలా తీసుకున్న పాలకూర ఆకులన్నీ ఫ్రై చేసేటప్పుడు వాటర్లా వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు 2 సార్లు అటు ఇటు కదుపుతూ ఫ్రై చేయాలి. ఇలా దగ్గర పడ్డాక ప్యాన్ పక్కన పెట్టుకొని కూల్ చేయాలి. మరో పక్కన మిక్సీ జార్లోకి పొట్టు తీసిన 5-6 వెల్లుల్లిపాయలు, అలాగే ఒక అల్లం ముక్క, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఇందులో ఫ్రై చేసిన పాలకూరను వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. పులావ్ చేయడానికి మరో పక్కన కుక్కర్ని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి. మీకు కావాలంటే సేమ్ ప్రాసెస్లో గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ముందుగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని ఆయిల్ వేడి చేయాలి. ఆయిల్ వేడయ్యేలోపు మరో పక్కన స్పైసెస్ని తీసుకున్నాను. ఇలా స్పైసెస్ అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని వీటిని ఆయిల్లోకి తీసుకుందాం. అలాగే ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్రని తీసుకుని కాస్త ఫ్రై చేయాలి. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకొని ఫ్రై చేస్తున్నాను.
ఇలా తీసుకున్న ఉల్లిపాయలను బాగా ఫ్రై చేస్తున్నాను. ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి టర్న్ అయ్యాక పావు కప్పు క్యారెట్ ముక్కల్ని అలాగే ముప్పావు కప్పు ఫ్రోజన్ బఠానీని తీసుకుందాం. క్యారెట్ అయినా ఫ్రోజన్ బఠానీ అయినా ఆప్షనల్ అండి. ఇంట్లో అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇలా తీసుకున్న వీటిని మరో 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయాలి. అలాగే మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ బదులుగా ఫ్రెష్ బఠానీ అయినా యూజ్ చేయవచ్చు. మీరు డ్రై బఠానీ యూజ్ చేస్తుంటే ఒక 40 to 50% ఉడికించి తీసుకుంటే సరిపోతుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసిన పాలక్ పేస్ట్ని తీసుకుని మరో 2 నిమిషాలు ఫ్రై చేయాలి. ఈ పాలకూర పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని, 1 టీ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని, అలాగే రుచికి సరిపడా ఉప్పుని తీసుకుని లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుందాం. ఇందులో బాగా కడిగిన రైస్ని తీసుకున్నాను. ఇలా ఈ రైస్లో వాటర్ అంతా ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వాటర్ అయిపోయి రైస్ పొడి పొడిగా అవుతుందో అప్పుడు ఇందులోకి 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నాను. అంటే మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్తోనే వాటర్ని తీసుకుంటున్నాను. ఇందులోనే ఫ్రై చేసిన పనీర్ని అలాగే కొద్దిగా కొత్తిమీర ఆకుల్ని తీసుకుని మిక్స్ చేసుకుందాం. అలాగే తీసుకున్నాక మన టేస్ట్కి సరిపడా సాల్ట్ సరిపోయిందో లేదో చూడండి. సాల్ట్ ఏమైనా తగ్గినట్లయితే మిక్స్ చేయండి. చివరిగా హాఫ్ చెక్క నిమ్మరసాన్ని తీసుకుందాం. ఇందులో నిమ్మరసం టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. కుక్కర్ చల్లారాక మూత తీసి బాగా కలిపి సర్వ్ చేయండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. Today's హెల్తీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. చూపించబోతున్నాను. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లోలా పెర్ఫెక్ట్గా డీటెయిల్గా వెజ్ పులావ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా ఈజీగా స్పెషల్గా చేసుకొని కడుపు నిండుగా తినేయవచ్చు. మెయిన్గా లంచ్ బాక్స్లోకి అయితే చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసి పెట్టచ్చు. అలాగే ఈ టిప్స్తో మీరు ప్రిపేర్ చేస్తే రైస్ అనేది పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. కాబట్టి టిప్స్ని మిస్ అవ్వకుండా వీడియోని కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లోనే ఓసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
మరి ఆలస్యం చేయకుండా మన సింపుల్ వెజ్ పులావ్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా వెజ్ పులావ్లోకి ఇంట్లో ఉన్న స్పైసెస్ అన్నీ ఇలా కొంచెం కొంచెంగా తీసుకోండి. కుక్కర్ పెట్టుకొని ముందుగా అందులో 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ని తీసుకుందాం. మీకు కావాలంటే మొత్తం నెయ్యితో అయినా లేదంటే నూనెతో అయినా చేసుకోవచ్చు. 2 స్పూన్ల వరకు క్యాష్యూని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా కాజు వేయడం వలన పులావ్ అనేది అచ్చం రెస్టారెంట్ స్టైల్ డెలీషియస్గా వస్తుంది. జీడిపప్పు దోరగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మనం తీసుకున్న స్పైసెస్ని తీసుకుందాం. 1 టీ స్పూన్ జీలకర్రని వేసి కాస్త ఫ్రై చేయండి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కల్ని, 9-10 పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి వెజిటేబుల్స్ని తీసుకుందాం. ఒక కట్ చేసిన టమాటా ముక్కలు, 1 కప్పు క్యారెట్ ముక్కల్ని, 1 కప్పు ఫ్రెష్ బఠానీని తీసుకుందాం. మీ దగ్గర ఫ్రెష్ బఠానీ లేకపోతే బఠానీనైనా తీసుకోవచ్చు. అలాగే కట్ చేసిన ఒక బంగాళదుంప ముక్కల్ని వేసి హై ఫ్లేమ్లో 2-3 నిమిషాలు ఫ్రై చేయండి. ఇలా 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల వెజిటేబుల్స్ అనేవి కొంచెం సాఫ్ట్ అవుతాయి. 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేశాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని తీసుకుందాం. అలాగే ఇందులోనే అర టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం బిర్యానీ మసాలా వేసి ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర ఆకుని, పుదీనా ఆకుని తీసుకొని మిక్స్ చేసుకుందాం. బాగా కలిపాక లో ఫ్లేమ్లో పెట్టి రైస్ని బాగా కడిగి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బాగా కడిగి నీళ్ళన్నీ వంపేసిన రైస్ని తీసుకుందాం. ఇలా రైస్ని తీసుకున్నాక మరీ ఎక్కువగా మిక్స్ చేయకుండా ఇలా సైడ్స్ని కలుపుతూ మిక్స్ చేయండి.
ఇలా కలిపాక మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు ఇలాగే వదిలేయండి. 2 నిమిషాల తర్వాత ఇలాగే స్లోగా మిక్స్ చేయండి. ఇలా 2 నిమిషాలు ఆయిల్లో రైస్ని ఉడికించడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇందులోకి వాటర్ వచ్చేసి 1 గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా రైస్లోకి వాటర్ని తీసుకున్నాక బాగా కలిపి ఇప్పుడే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒకసారి కలిపాక ముందుగా ఫ్రై చేసుకున్న క్యాషు అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసి కలుపుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. కుక్కర్ చల్లారాక సర్వ్ చేసుకోవడమే. చూడండి, పొడి పొడిగా అచ్చం రెస్టారెంట్ స్టైల్లోలా ఎంత కమ్మగా వచ్చిందో. మీకు మన వీడియో చూస్తేనే ఎంత బాగా కుదిరిందో అర్థమైపోతుంది. ఇలా చేసే వెజ్ పులావ్ని స్పైసీగా తినే వాళ్ళైతే ఏదైనా మసాలా కర్రీతో తింటే చాలా బాగుంటుంది. ఇలా మైల్డ్గా తక్కువ స్పైసీతో తినాలనుకుంటే ఇలా తినేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇలా ఈజీగా సింపుల్ వేలో రెస్టారెంట్ స్టైల్ ఎలా బిర్యానీ చేయాలనుకుంటే ఇలా ఓసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.